రేపే shani trayodashi, ఎంతో శక్తివంతమైన రోజు. అయితే ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పే విధంగా చెయ్యండి. తప్పక శని దోషాల నుండి విముక్తి కలిగి శని దేవుడు ఎంతో సంతోషించి మీకు సకల ఐశ్వర్యాలను కూడా ప్రసాదిస్తాడని వేద పండితులు మరియు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ శని త్రయోదశి రోజు కాకి కనబడితే ఏం చెయ్యాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజును శని త్రయోదశిగా వ్యవహరిస్తూ ఉంటారు. శనివారం శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైన రోజు. అందుకే ఆ రోజు వెంకటేశ్వర స్వామికి మనం పూజలు చేస్తూ ఉంటాం. త్రయోదశి శివుడికి ఇష్టమైన తిథి. అందుకే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన దినమని పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. శని జన్మించిన తిథి కూడా త్రయోదశే. అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలైన ఏలినాటి శని, అష్టమ శని తదితర దోషాల నుంచి విముక్తి లభిస్తుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. దేవతల్లో శనిదేవుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఎందుకంటే శనిదేవుడి చెడు ప్రభావం మన మీద పడింది అంటే వృత్తి, వ్యక్తిగత జీవితాల్లో ఎన్నో అనర్థాలు జరుగుతాయి. శనిదేవుణ్ణి ఆరాధించటం వల్ల జీవితంలో వచ్చే అడ్డంకులు, సమస్యలు తొలగిపోతాయి. శనిదేవుడి ఆశీర్వాదం ఉంటే అనుకున్న కోరికలు తీరుతాయి. నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్య భగవానుడికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సోదరుడు యమధర్మరాజు, సోదరి యమున. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి. ఈ శని త్రయోదశి రోజు శనీశ్వరుని భక్తి శ్రద్ధలతో కొలిచి ఆయన అనుగ్రహం పొందితే కష్టాలు దూరమై అదృష్టం కలిసి వస్తుంది. ఇక శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి రోజున సాయంత్రం 5 నుండి 9 గంటల మధ్యలో ఉప్పుతో రహస్యంగా ఒక పరిహారం చేస్తే 24 గంటల్లో మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చెయ్యాలి అంటే ఈరోజు 5 నుండి 9 మధ్యలో ఒక నల్లటి వస్త్రం తీసుకోండి. అందులో ఒక స్పూన్ నల్ల నువ్వులు వెయ్యండి. అలాగే ఒక స్పూన్ గల్లులుప్పు కూడా వెయ్యండి. గల్లులుప్పు మాత్రమే ఈ పరిహారానికి వెయ్యాలి, సాల్ట్ వేయకూడదు. తర్వాత నువ్వులను ఉప్పును వస్త్రంతో మూటలాగా కట్టాలి. నల్లదారం సహాయంతో మూటలాగా కట్టుకోవాలి. చిన్న మూటలాగా కట్టిన తర్వాత ఆ మూటను ఒక మట్టి ప్రమిదలో పెట్టండి. ఆ ప్రమిదలో పట్టినంత నువ్వుల నూనె పొయ్యండి. ఆ తర్వాత ఈ ప్రమిదను తీసుకొని ఇంటి మెయిన్ డోర్ దగ్గరకు వచ్చి దిష్టి తీయండి.
అంటే గుమ్మం చుట్టూ 11 సార్లు సవ్య దిశలో, 11 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీయండి. తర్వాత ప్రమ్మిదను ఇంటిలోనికి కాకుండా ఇంటి బయటకు తెచ్చేసి ఇంటి బయట ఎక్కడైనా సరే నూనెలో నానిన మూటను కాల్చేయండి. కాల్చేసి అలా వదిలివేయండి. అది పూర్తిగా కాలకపోయినా పర్వాలేదు, అలా వదిలేయండి. మరునాడు ఈ ప్రమ్మిదను మిగిలిన అవశేషాలను తీసి చెట్టు మొదట్లో పడేయండి. శని త్రయోదశి రోజు రాత్రికి ఇలా చేస్తే 24 గంటల్లో మీ ఇంటికి ఉన్న దిష్టంతా కూడా పోతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి, దోషాలన్నీ కూడా పోతాయి, వద్దన్నా ధనం వస్తుంది. ఈ పరిహారానికి ఉన్న ఒకే ఒక్క నియమం ఏమిటంటే ఎవ్వరూ చూడకుండా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అంటే ఇంట్లో వాళ్ళు చూడవచ్చు, కానీ బయట వారు చూడకూడదు. బయటి వారికి చెప్పకుండా రహస్యంగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. రాత్రి 6 నుండి 9 మధ్యలో మాత్రమే ఈ పరిహారం చెయ్యాలి. ఈ పరిహారం చేసిన 24 గంటల్లో మీకు ఏదో ఒక పాజిటివ్ మార్పు అయితే మాత్రం వస్తుంది. ఏదో ఒక మంచి జరుగుతుంది. మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. అంతేకాదు, మీరు సంపాదించిన ధనం వృధాగా ఖర్చవ్వదు, ఇంట్లో నిలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు శని త్రయోదశి రోజు ఉప్పు నల్ల నువ్వులతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. మీకు ఉన్న నరఘోషను, ఆర్థిక బాధలను, సమస్యలను అన్నిటినీ కూడా తొలగించుకుని ధన లాభాన్ని పొంది సంతోషంగా జీవించండి. శని త్రయోదశి రోజు భక్తులందరూ చీమలకు బెల్లాన్ని ఆహారంగా ఇవ్వాలి. ఈరోజు శని స్తోత్రాన్ని పఠిస్తే భగవంతుడి ఆశీర్వాదాలు పొందుతారు. జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న వారు ఈరోజు శనిదేవుడికి పూజ చేస్తే మంచి ఫలితాలుంటాయి. ఈరోజు ఉపవాసం ఉండి శనిని ప్రార్థించటం వల్ల భక్తులను కష్టాలు బాధల నుండి విముక్తులను చేస్తాడు శనిదేవుడు. అంతేకాకుండా దుష్ట చెడు ప్రభావాల నుంచి ఉపశమనం కలిగిస్తాడు. ఈరోజు నలుపు రంగు వస్తువులను దానం చేస్తే మంచి జరుగుతుంది. అంటే నలుపు వస్త్రాలు, ఆవ నూనె లాంటివి దానం చేయాలి. ఈరోజు ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉంటే మంచిది. మనలో చాలామంది శనిదేవుని పేరు చెప్తే చాలు తెగ భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకరము, కుంభరాశులకు శనిదేవుడే అధిపతిగా ఉంటాడు. ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలా శనిదేవుడే బాధ్యత వహిస్తాడు. శని కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలను కలిగి ఉండే వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు.
ఇవేమీ లేని వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. శనికి మందగమనుడు అని కూడా పేరు. అంటే అతి నెమ్మదిగా కదిలేవాడు అని అర్థం. శనిదేవుడి వాహనం కాకి. ఉదయం నిద్రలేచినప్పటి నుండి సాయంత్రం వరకు నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు 12 గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిన జీవితాన్ని శాసించగలదు. కాకి గురించి శకునాలు ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అంటారు. అతిగా గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలా అరుస్తున్నావెందుకు అని మందలిస్తారు. కాకి తలపై తన్నితే దోషంగా భావిస్తారు. కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తూ ఉంటారు. కాకి ఇంటి దగ్గర అరిస్తే ఇంటికి బంధువులు వస్తున్నారు అని చాలామంది నమ్ముతారు. ఆంజనేయుడు సీతమ్మను వెతుకుతూ లంకలో సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న కాకి గట్టిగా అరుస్తుంది. అలా ఆ రోజు కాకి ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియజేసిందని ఈ నమ్మకం పుట్టుకు వచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని కూడా నమ్ముతారు. shani trayodashi రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఈ ఒక్క పనిని చెయ్యండి, తప్పకుండా మీకు ఉండే శని దోషాలు తొలగిపోతాయి. శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆ ఆహారం తింటున్న సమయంలో 3 సార్లు శం శనేశ్వరాయ నమః అని అనుకోండి. కుదిరితే ఈరోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలు కాకులకు ఆహారంగా సమర్పించండి. కాకి శనిదేవుని వాహనం గనుక శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఎప్పుడూ ధర్మబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడూ కూడా తన కృపను ఉంచుతాడు. మంచి పనులు చేసేవారు శని భగవానుడి విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శని మంచి పనులు చేసేవారిని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టడు. చెడు పనులు చేసేవారికి మాత్రం తప్పకుండా చెడు ఫలితాలు కలిగిస్తాడు ఆ శనీశ్వరుడు. పరమేశ్వరుడే ఈ బాధ్యతను శనీశ్వరుడికి అప్పచెప్పారు. అందుకే శనిదేవుణ్ణి కర్మఫలదాత అంటారు. భూలోకపు న్యాయాధిపతి శనీశ్వరుడు. shani trayodashi రోజు మనం చేసే పూజ, తర్పణం, హోమాలు, దానాదుల వలన శని దోషాలు తొలగిపోతాయి. ఈరోజు శని పూజ చేయటం వలన మహత్తర ఫలితం కలుగుతుంది. ఇక ఎవరైతే తీవ్రంగా సమస్యలు ఉన్నాయని బాధపడుతూ ఉన్నారో వారు ఈ shani trayodashi రోజు చక్కగా ఒక గ్లాసులో నిండుగా నీటిని తీసుకోండి.
రాగి గ్లాసు, ఇత్తడి గ్లాసు, వెండి గ్లాసు, గాజు గ్లాసు ఇలా ఏ గ్లాసును అయినా సరే ఈ పరిహారానికి వాడవచ్చు. కానీ స్టీల్ గ్లాసును మాత్రం ఈ పరిహారానికి వాడకూడదు. రాగి, వెండి, ఇత్తడి ఇలా ఏదో ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాసులో నిండుగా నీళ్లు పోయండి. ఆ నీటిలో ఒక స్పూన్ పసుపు వేసి వాటర్లో పసుపు కరిగేలాగా బాగా కలపండి. ఆ తర్వాత ఈ పసుపు నీటిని తీసుకొని మీకు దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. పసుపు నీళ్లు తీసుకొని వెళ్ళలేము అనుకునేవారు ముందు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ నీటిలో పసుపు కలిపి పసుపు నీళ్లు తయారు చేసుకోండి. ఈ పరిహారానికి ఏ నీటిని వాడినా పర్వాలేదు. అలా అని మరీ మురికి నీటితో లేదా ఎంగిలి చేసిన నీటితో ఈ పరిహారం చేయకూడదు. కొంచెం మంచిగా క్లీన్గా శుభ్రంగా ఉండే వాటర్తో చేస్తే సరిపోతుంది. రావి చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత పసుపు నీటిని చేతిలో పట్టుకుని మాకు ఉన్న సమస్యలు, దరిద్ర సమస్యలు పోవాలని చెప్పుకుంటూ చెట్టు చుట్టూ 21 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేయటం పూర్తయ్యాక ఆ పసుపు నీటిని రావి చెట్టు మొదట్లో పోసేసి శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఆ తర్వాత కాసేపు రావి చెట్టు కింద కానీ లేదా రావి చెట్టు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ కూర్చొని రండి. ఇక 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు అక్కడే కూర్చొని ఆ తర్వాత తిరిగి ఇంటికి వచ్చేయండి. అలా ఇంటికి వచ్చిన గంటలో మీరు ఏదో ఒక శుభవార్తను మాత్రం ఖచ్చితంగా వింటారు. మీ కష్టాల నుండి గట్టెక్కే ఆలోచనలు, అవకాశాలు వస్తాయి. గంటలో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. మన ఆలోచనలే మన ఎదుగుదలకు కారణమవుతాయి కాబట్టి ఏదో ఒక మంచి ఆలోచన మీకు వస్తుంది. గంటలో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. కానీ ఈ పరిహారాన్ని చీకటి పడే లోపే, అంటే సాయంత్రం 6 లోపు మాత్రమే చేసుకోవాలి. చీకటి పడిన తర్వాత అస్సలు చేయకూడదు. shani trayodashi రోజు ఈ పరిహారం చేయటం వలన మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా రేపు shani trayodashi రోజు సాయంత్రం 6 లోపు పసుపు నీళ్లతో ఈ పరిహారం చేసి గంటలో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. shani trayodashi రోజు శనిదేవుణ్ణి నల్లటి నువ్వులతో, నువ్వుల నూనెతో అభిషేకం చేయటం వలన చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. శని భూలోకపు న్యాయాధిపతి కనుక శని ప్రసన్నం అవ్వాలంటే మీరు ఎన్ని పూజలు చేసినా జీవితంలో కొన్ని మంచి పనులు చేయాలి. శనికి మాతృభక్తి అనేది ఎక్కువ గనుక తల్లిదండ్రులను సంతోషంగా చూసుకోండి. తల్లిదండ్రుల పట్ల గౌరవం కలిగి ఉండాలి. ముఖ్యంగా shani trayodashi రోజు పూజలు చేసినా చేయకపోయినా వ్యవసాయదారులకు, కార్మికులకు మీ వంతు ఏదో ఒక సాయం మాత్రం చేయండి. ఇలాంటి పుణ్యకార్యం ఒక్కటి చేసినా చాలు, శనిదేవుడు నిరంతరం మీకు అనుకూలంగా ఉంటాడు, ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు.